నమస్కారం. ఎన్కౌంటర్ మీడియా నుంచి నేను జర్నలిస్ట్ కళాధర్. మన ఎన్కౌంటర్ మీడియా సమాజ శ్రేయస్సు కోసం, ప్రజల కోసం పనిచేస్తుంది. సమాజంలో జరిగే అవినీతి అక్రమాలు లేకపోతే ఇంకా స్కామ్లు, వీటి మీద మా స్థాయిలో మేము గొప్ప వాళ్ళమని చెప్పం, కానీ ఏదో చిన్న స్థాయిలో ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేసుకుంటూ ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి ఆ విషయాలను తీసుకువెళ్తూ ఒక మంచి సమాజం కోసం ఎన్కౌంటర్ మీడియా పాటుపడుతోంది. ఈరోజు నేను చేసే వీడియో రాజమండ్రి సెంట్రల్ జైలు, అందులో ఆ సెంట్రల్ జైల్లో కరెంటు బిల్లుల కనికట్టు ఈ అంశం మీద అనమాట. రాజమండ్రి సెంట్రల్ జైల్లో అక్కడ ఉన్న అధికారుల మీద ఇంతకుముందు చాలా కథనాలు రాసాము, వీడియోలు కూడా చేశాము. కాకపోతే అక్కడ ఉన్న ఖైదీ, ఒక సుబాని అనే ఖైదీ ఇష్యూ కావచ్చు, లేదా ఇంకొక షడ్రక్ ఎవరో ఒక ఖైదీ ఎనిమిదిన్నర గంటలకు రావడం, అధికారులు మేనేజ్ చేయడం, ఇటువంటి విషయాల మీద కావచ్చు చాలా కథనాలు చేస్తాం. మీరు మా లింక్స్ చూసినా పర్వాలేదు, మా పత్రికలో కూడా కథనాలు రాయడం జరిగింది. అయితే సుబాని అనే ఖైదీ ఒక కంప్లైంట్ పెట్టుకున్నారు, జిల్లా న్యాయమూర్తికి ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా పెట్టి పెట్టారు. తనకు న్యాయం చేయాలని అధికారుల వేధింపులు ఎక్కువయ్యాయని చెప్పి గతంలో దాని మీద కూడా చేయడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు. గత కొన్ని రోజుల క్రితం మేము ఇదే పరంపరలో రాజమండ్రి సెంట్రల్ జైలు మీద సంచలన వార్తా కథనాల నుంచి మనం కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక, అలాగే ఏపీ ఎన్కౌంటర్ ఛానల్ నుంచి మేము అందించిన సంచలన కథనాలు ఏ దిశగా మలుపు తిరుగుతున్నాయన్నది మీకు మా వ్యూవర్స్ కానీ, మా అభిమానులకు కానీ, లేదా ఈ వీడియో చూసే వారందరికీ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నేను ఒక జర్నలిస్ట్గా నేను చేసే ఈ పోరాటాలు, ఈ ఫైటింగ్లు, వీటికి మీరంతా మద్దతుగా నిలిస్తే ఇంకా సంతోషిస్తాను. మేము ఆర్థికంగా బలంగా లేనప్పటికీ ఒక నీతివంతమైన నీతి నిజాయితీలతో జర్నలిజం చేస్తున్నాం కాబట్టి మేము చాలా కష్టాలు ఇబ్బందులు పడుతూ ఉంటాము. ఇంకా పడ్డా వాటికి తట్టుకుని నిలబడతాం. ఈ రోజు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కొంతమంది పనికిమాలిన వెధవలు మా వీడియోల కింద చెత్త కామెంట్లు పెడుతున్నారు. పోలీస్ వ్యవస్థలో పనిచేసే ఓ భాస్కర్ అనే వ్యక్తి ఉన్నాడు, వాడు కూడా చెత్త కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళు వాళ్ళందరి సంగతి త్వరలోనే తేలుస్తాం మేము, ఎవరిని వదిలే ప్రసక్తే లేదు. ఎందుకంటే తప్పులు చేసే వారిని కళాధర్ అంటే ఏంటో రాజమండ్రి జర్నలిజం జర్నలిస్టులకే కాదు, నా వీడియోలు చూసే వారందరికీ తెలుసు. నేనెందుకు ఇంత ముక్కుసూటిగా ఉంటాను అన్నది.
మాకు ఒక ఏదో మేము ముక్కు చుట్టుకుంటాం కాబట్టి, లేకపోతే నీతితో నిజాయితీలతో జర్నలిజం చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని అనడానికి ఎవడన్నా ముందుకు వస్తే వాడిని తాటతీస్తాం ఎలాగా? ఎందుకంటే వాళ్ళ స్థాయి ఏంటో చూసుకోవాలి ముందు. కళాధర్నన్నా ఎన్కౌంటర్ మీడియానన్నా ఊరుకునే ప్రసక్తే లేదు. మమ్మల్ని అనే దమ్ము ధైర్యం కూడా ఎవరికి లేదని చెప్పి గర్వంగా చెప్తాను నేను. ఆ స్థాయిలో జర్నలిజం చేస్తున్నా. మమ్మల్ని అనే ముందు ఎవడైనా సరే ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవాలి. ఆలోచించుకున్న తర్వాతే ఎన్కౌంటర్ మీడియా ముందు మీదకి కానీ కళాధర్ మీదకి కానీ రావాలి. వస్తే అప్పుడు తెలుస్తాం వాళ్ళ సంగతి ఏంటో. సరే ఫ్రెండ్స్, ఇదంతా ఓకే. ఈరోజు మేము రాజమండ్రి సెంట్రల్ జైల్లో కరెంటు బిల్లుల మాయాజాలం, సామాన్యులకు వేలల్లో అధికారులకు వందల్లోన, ఇది మేము పెట్టిన టైటిల్. ఈ టైటిల్ ఎందుకు పెట్టాము, ఏంటి ఈ కథ, కరెంటు బిల్లుల కమామిషు కథా కమామిషు ఏంటి అనేది మీకు వివరించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇది మా ఇంటికి వచ్చే కరెంటు బిల్లు పదిహేడు వందల ఎనభై రెండు రూపాయలు. ఓకే, ఇంకా ఉన్నాయా కరెంటు బిల్లులు? ఇది వచ్చిందా?
రూల్స్ వర్తిస్తాయని మీకు ప్రాథమికంగా సమాచారం.
మేము అడిగేదంటే ఒక విషయం మీరు అర్థం చేసుకోండి.
ఇది ఇదే ఓకే, ఇది నీ కరెంటు బిల్లు పెట్టావా? ఇది ఇంకొకరు కరెంటు బిల్లు పదమూడు వందల పదిహేడు రూపాయలు. ఇది మా ఎడిటర్ ఖాన్ వాళ్ళ కరెంటు బిల్లు అనుకుంటా. ఇది పదకొండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు. మీరు జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్, ఒక నెలకి మనకి అంటే మేమే మా కరెంటు బిల్లులు పెట్టుకుంటున్నాం, మాకు వచ్చే కరెంటు బిల్లులు అండి ఇవి పదకొండు వందలు, పదిహేడు వందలు, పన్నెండు వందలు ఇలా వస్తున్నాయి. మా అమ్మగారి ఇంట్లో ఏమీ ఉండవు, ఆవిడకి వెయ్యి పన్నెండు వందలు అలా కరెంటు బిల్లు వస్తుంది. ఇలా సమాజంలో చాలా మందికి ఈ మధ్యన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంపద సృష్టిస్తాము, సంపద సృష్టిస్తాము, అభివృద్ధి చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంకా ఆ పార్టీ కూటమి పార్టీ నేతలు తెగ ఊదరగొట్టారు, తెగ ప్రచారం చేసుకున్నారు, సంపద సృష్టిస్తున్నారు. ఏ విధంగా అంటే కరెంటు బిల్లులు మాత్రం భారీగా పెరిగాయండి. సమాజంలో చాలా మంది వ్యక్తులు, చాలా మంది సామాన్య మధ్యతరగతి ప్రజలు ఈ కరెంటు బిల్లుల కోసం తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారు. ఒకప్పుడు జగన్ ప్రభుత్వంలో మూడు వందలు నాలుగు వందలు ఉన్న బిల్లులు ఐదు వందలు ఆరు వందలు వస్తేనే బాబోయ్ ఇంత పెరిగిపోతున్నాయి అన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు దాటించారు వీళ్ళు, వెయ్యి రూపాయలు దాటించేశారు. వెయ్యి, పన్నెండు వందలు, పదిహేను వందలు, పద్దెనిమిది వందలు ఇలా వచ్చేస్తున్నాయి. అంటే ప్రభుత్వం కరెంటు బిల్లులను భారీగా పెంచి ప్రజల మీద భారాలు వేసి ఇప్పుడు కొత్త మీటర్లు అంట, స్మార్ట్ మీటర్లు తీసుకొస్తుంది చంద్రబాబు సర్కార్. దాని మీద కూడా వీడియోలు చూసాం, మా వీడియోలు చూడొచ్చు. అవి తీసుకొచ్చి భారీగా జనాల మీద భారాలు వేసి ఖజానాను నింపుకుంటోంది. ఇలా సంపద సృష్టిస్తారంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రభుత్వం చెప్పాలి.
ప్రజలను చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అసలే ఆదాయాలు లేక సామాన్య మధ్యతరగతి ప్రజలు ఈఎంఐల మీద అప్పులు చేసుకుని బతుకుతున్న ప్రజల మీద కరెంటు బిల్లుల భారం పడుతోంది. ఇది మరి డిప్యూటీ సీఎం జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ భారం పడుతోంది. ఇది రాష్ట్రంలో ఉన్న కొన్ని కోట్ల మంది సామాన్య మధ్యతరగతి ప్రజల ఆవేదన. చాలా మంది కరెంటు బిల్లులు కట్టడానికి డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ ఆదాయాలు పెరగలేదు, వాళ్ళ జీతాలు పెరగలేదు, కానీ సరుకుల దగ్గర నుంచి ఆయిల్ చూస్తే నూట ఇరవై, నూట పదిహేను ఉండేది నూట అరవై ఐదు రూపాయలు, నూట డెబ్బై రూపాయలు ఉంది. అలా అన్ని పెరుగుకుంటూ వచ్చాయి. ఈ విధంగా ప్రజల మీద భారాలు వేసి ప్రభుత్వం భారీగా వసూలు చేస్తోంది. అది పక్కన పెడితే ఈ కరెంటు బిల్లులు చూసారు కదా, పదకొండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఇక్కడ మీరు చూడొచ్చు. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే పదకొండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఇది మా కానుకు సంబంధించిన కరెంటు బిల్లు. అలాగే ఇది ఒకటి చూడొచ్చు మీరు, పదమూడు వందల పదిహేడు రూపాయలు, పదమూడు వందల పదిహేడు రూపాయలు. ఈ విధంగా ఎంతెంత వస్తుంటే కరెంటు బిల్లులు. మన రాజమండ్రి సెంట్రల్ జైల్లో మాత్రం ఒక అధికారి బంగ్లా ఉందండి. ఆ బంగ్లాకు మాత్రం భలే వస్తున్నాయండి కరెంటు బిల్లులు. ఆ కరెంటు బిల్లులు చూస్తే మీరు అర్జెంటుగా బంగ్లాలోకి వెళ్ళిపోయి మేము ఉంటారో బాబు, ఎందుకు వచ్చి కూడా బయట ఉండలే ఉండలేకపోతున్నాం అనొచ్చు మీరు. ఇది దీనికి ముందు ఒకటి చెప్తాను నేను, ఒక్క నిమిషం ఫ్రెండ్స్. ఇది కొన్ని రోజుల క్రితం, సుమారు ఒక నెల రోజుల పైన అవుతుంది అనుకుంటా, రా రాజమండ్రి సెంట్రల్ జైల్లో అధికారి బాగోతం, భారీ బంగ్లాలకు ఇంత తక్కువ కరెంటు బిల్లులు అని చెప్పి ఇవన్నీ కరెంటు బిల్లులు చూడొచ్చు ఫ్రెండ్స్. ఒక కథనం రాశాను నేను, నేనే రాశాను. రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఒక ఉన్నతాధికారి బంగ్లాకు అతి తక్కువ కరెంటు బిల్లు, సామాన్యులకి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు దాటుతున్న విద్యుత్ బిల్లులు, ఈ అధికారి బంగ్లాకు మాత్రం నామమాత్రంగా కరెంటు ఛార్జీలు, విద్యుత్ అధికారులకు తెలుసో లేదో, చిన్న స్థాయి ఉద్యోగులకే వేలల్లో వస్తున్న బిల్లులు, సామాన్యులకు కూడా సెంట్రల్ జైలు కరెంటును దొంగచాటుగా వాడుకుంటున్నారా అన్న అనుమానాలు, విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు విచారణ చేస్తారా, చోద్యం చూస్తారా? ఇది చాలా రోజుల క్రితం, నెల రెండు నెలలు అవుతుంది అప్పుడు నేను రాసిన కథనం. రాజమండ్రి సెంట్రల్ జైల్లో అధికారి బాగోతుంది, తను ఉంటున్న బంగ్లాకు అతి తక్కువ కరెంటు బిల్లులు రావడం అతిపెద్ద విచిత్రం. సామాన్యులకు నడ్డు విరిగేలా భారీగా వస్తున్న కరెంటు బిల్లులు, ఈ అధికారికి మాత్రం నామమాత్రంగా వస్తున్న విద్యుత్ బిల్లులు, విద్యుత్ ఛార్జీలు ఇప్పుడు అనుమానాలకు తావిస్తుంది. సెంట్రల్ జైల్లో కరెంటు చౌర్యం జరుగుతుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది ఇది చాలా రోజుల క్రితం నేను రాసిన వార్త. ఆ సర్వీస్ నెంబర్ కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఒక నిమిషం, ఓకే, ఇక్కడ చూడొచ్చు సర్వీస్ నెంబరు ఇది ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఇది సర్వీస్ నెంబరు. ఇది రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఈ గోదావరి జిల్లాలకు కోస్తాంధ్ర రీజియన్కి సంబంధించిన అధికారికి సంబంధించిన బంగ్లాకి సంబంధించిన కరెంటు బిల్లులు అని చెప్పి మాకు తెలుస్తున్న సమాచారం. అది కరెంటు విద్యుత్ మీటర్కి సంబంధించిన నెంబరు. ఆయనకి చూడండి ఒకసారి, పద్దెనిమిది జనవరి ఇరవై ఐదు మూడు వందల అరవై ఐదు రూపాయలు వచ్చిందండి. అంటే ఈ సంవత్సరమే ఈ సంవత్సరమే జనవరి నెల బిల్లు మూడు వందల అరవై ఐదు రూపాయలు మూడు మూడు వందల అరవై ఏడు వచ్చింది. ఇది చూడండి, డిసెంబర్ ఇరవై నాలుగు మూడు వందల ఐదు రూపాయలు వచ్చింది. ఇది చూడండి, నవంబర్ ఇరవై నాలుగు నూట నాలుగు రూపాయలు వచ్చింది. అక్టోబర్ మూడు వందల నలభై, మూడు వందల ఇరవై. ఇది చూడొచ్చు మీరు, యాభై ఐదు రూపాయలు అండి. ఇది యాభై ఐదు రూపాయలు ఒక నెల యాభై ఐదు రూపాయలు వచ్చింది. ఇప్పుడు ఆగస్ట్ ఇంకా ఎప్పుడో ఉంటుంది అది. ఓకే, ఇక్కడ చూడొచ్చు, యాభై ఐదు రూపాయలు, నలభై తొమ్మిది రూపాయలు అంట. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో నలభై తొమ్మిది రూపాయలు, ఏప్రిల్లో ఇరవై ఏడు రూపాయలు అంట. అంటే మినిమం ఛార్జీలు కూడా వంద, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు వస్తున్నాయి. చాలా మంది ఇళ్లలో, చాలా మంది సామాన్యులు పాప ఇళ్లలో పెద్దగా లేకపోయినా బయట ఎక్కువగా ఉంటున్నా, లేదా ఊర్లో వెళ్ళి తిరుగుతున్నా, ఇటువంటి వాళ్ళకు కూడా వారి కరెంటు బిల్లులు మూడు వందలు, రెండు వందలు, ఐదు వందలు అలా వస్తున్నాయి. ఇక్కడేంటి మరి అంత పెద్ద బంగ్లా ఉంటుంది, అధికార బంగ్లా అంటే సకల సౌకర్యాలు ఉంటాయి. గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చే కరెంటే కాదను, గవర్నమెంట్ ఇచ్చే బంగ్లావే కాదను. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకి గవర్నమెంట్ ప్రభుత్వం సకల సౌకర్యాలు కల్పిస్తుంది ప్రజలకు సేవలు చేయడానికి. వీళ్ళు మాత్రం అధికార దర్పంతో, అధికార గర్వంతో ఏం చేస్తున్నారో తెలియకుండా అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ వ్యవస్థలని విధ్వంసం చేస్తూ ఉంటారు కొంతమంది. ఇక్కడ చూడొచ్చు, యాభై ఏడు రూపాయలు, అరవై ఒకటి రూపాయలు, ఇవన్నీ చూస్తే నిజంగా యాభై ఐదు రూపాయలు అంట, నలభై తొమ్మిది రూపాయలు అంటే, యాభై ఏడు రూపాయలు అంటే, అరవై ఒక్క రూపాయలు అంటే, నలభై రూపాయలు. ఇవి లాస్ట్ ఇయర్ బిల్లులు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఒక అధికారికి సంబంధించిన బిల్లులు. ఇదే సెంట్రల్ జైల్లో ఇదే సెంట్రల్ జైల్లో మరొక అధికారి ఉన్నారండి. ఒక్క నిమిషం వేనా. ఇదే సెంట్రల్ జైల్లో మరొక అధికారి ఉన్నారు. ఈయన సెంట్రల్ జైలుకి సంబంధించిన ఒక ఉన్నతాధికారి. ఈయనకు వచ్చిన బిల్లులు చూద్దాం. తొమ్మిది వందల డెబ్బై నాలుగు రూపాయలు, రెండు వందల ముప్పై రూపాయలు, తొమ్మిది వందల పది రూపాయలు, మూడు వందల తొంభై నాలుగు రూపాయలు, మూడు వందల డెబ్బై ఆరు రూపాయలు, తొమ్మిది వందల నాలుగు రూపాయలు, పద్నాలుగు వందల ముప్పై నాలుగు రూపాయలు, ఏ మేలో తొమ్మిది వందలు, జూన్లో పన్నెండు వందల యాభై ఎనిమిది, జూలైలో రెండు వేల నూట ముప్పై ఎనిమిది, రెండు వేల ఆరు వందల నలభై నాలుగు, తొమ్మిది వందల రెండు రూపాయలు. ఇంత ఈ విధంగా బిల్లులు వస్తున్నాయి ఈ ఒక అధికారికి ఇంకో అధికారికి. మరి ఇలాగ ఎందుకు ఉంటుంది? రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఇద్దరు అధికారుల్లో ఇద్దరు అధికారులకు ఇలా ఎందుకు ఉంటుంది అన్నది ఇక్కడ నేను అడుగుతున్న ప్రశ్న. ఓకే, మనం ఎప్పుడో నెల రోజుల క్రితం, రెండు నెలల క్రితం రాసిన వార్త పక్కన పెడితే ఆంధ్రజ్యోతి వాళ్ళు ఒక కథనం రాశారంటండి. విజయవాడ డేట్ లైన్ వచ్చింది ఇది. ఇది వచ్చిన ఒక క్లిప్పు, కరెంటుపై కనికట్టు, ఆంధ్రజ్యోతి వాళ్ళు రాసిన ఒక వార్త ఇది. రాజమండ్రిలో జైళ్ళ శాఖ అధికారి లీలలు, ఎంత విద్యుత్ వాడినా వందల్లోనే బిల్లు, ఏ నెలలోనూ ఐదు వందల రూపాయలు దాటని వైనం, వేసవులు అయితే మరి వందలోపే, ఇంటి గుట్టుపై అనేక అనుమానాలు, జైలు నుంచి విద్యుత్తును మళ్లిస్తున్నారా, విజయవాడలోని విజిలెన్స్ కు ఫిర్యాదులు ఆరా తీస్తున్న అధికారులు. ఇది ఇది వచ్చిన వార్త. మనం అంటే ఎన్కౌంటర్ ఎప్పుడు సంచలన కథనాలు రాస్తూ ఉంటుంది. మనం చాలా వార్తలు మనం రాసిన తర్వాత మనం రాసిన తర్వాత పెద్ద పత్రికలు రాసుకుంటూ ఉంటాయి. ఇది మేము గర్వంగా చెప్పే మాట. మేము అలాగ రాజమండ్రి కేంద్రంగా ఎన్నో సంచలన కథనాలు రాసాం. మాకు రెండు జిల్లాల్లోనూ సుమారు నలభై మంది రిపోర్టర్లు ఉన్నారు మన కోస్తా ఎన్కౌంటర్ దినపత్రిక. వారంతా ఎంతో చక్కగా పనిచేస్తున్నారు. ఎన్నో సంచలన కథనాలు రాసాం మనం. ఈ కథనాలు అందరికంటే ముందుగా ఎన్కౌంటర్లోనే వస్తుంటాయి. రాజమండ్రి నుంచి అయితే నేను రాస్తూ ఉంటాను. ఇక్కడ మనం రాసిన తర్వాత చాలా రోజులకి ఆంధ్రజ్యోతి రాసుకుంది. మనం ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేస్తాము, వీళ్ళు కూడా చేస్తారు, చెప్పుకుంటారు. వీళ్ళు ఏంటంటే విజిలెన్స్కి ఫిర్యాదులు వెళ్ళాయండి. విద్యుత్ శాఖలో విజిలెన్స్ డిపార్ట్మెంట్ అనే ఒకటి ఉంటుంది. ఎక్కడెక్కడ విద్యుత్ చౌర్యం జరుగుతోంది, ఎక్కడెక్కడ ఆ, ఈ విద్యుత్తుకు సంబంధించి ఆ ఎవరన్నా తప్పులు చేస్తున్నారా, అక్రమంగా వాడుకుంటున్నారా, ఇటువంటి అన్ని తనిఖీలు చేయడానికి విజిలెన్స్ విభాగం అని చెప్పి ఒకటి ఉంటుంది. ఆ విజిలెన్స్ విభాగానికి కంప్లైంట్స్ వెళ్ళాయండి. ఆ కంప్లైంట్స్ వెళ్ళడంతో వీళ్ళు ఆ కంప్లైంట్స్ ని పట్టుకుని ఒక వార్తా కథనం రాసుకున్నారు. అదేంటి, జనవరిలో మూడు వందల అరవై ఆరు, ఫిబ్రవరిలో నూట యాభై రెండు, మార్చిలో అరవై ఒకటి, ఏప్రిల్లో యాభై ఏడు, మే నెలలో యాభై ఏడు. ఇవన్నీ వివిధ ఆన్లైన్ చెల్లింపుల ద్వారా వచ్చిన రివార్డులు కావు. ఉత్తరాంధ్ర గోదావరి జిల్లాల మధ్యన ఉండే ఒక జైళ్ళ శాఖకు చెందిన ఒక అధికారి బంగ్లాకు గత ఏడాది వచ్చిన విద్యుత్ బిల్లులు. ఇదే వార్త మనం కూడా రాసాం, వీళ్ళు ఇప్పుడు రాసుకున్నారు. ఇది రాసి ఏం చేశారంటే మళ్ళీ ఇప్పుడు జైలు శాఖకు చెందిన ఈ ఇద్దరు అధికారులు మూడు వందల అరవై ఐదు ఇక్కడే ఉంటున్న విద్యుత్ బిల్లులు ఇంత వ్యత్యాసం ఎందుకు వస్తుంది అనుమానం విజిలెన్స్ అధికారులు కలుగుతుంది. దీనిపై అధికారులు ఆరా తీస్తున్నారు. జైలు శాఖ చెందిన అధికారి వసతి గృహం తక్కువ మొత్తంలో విద్యుత్ బిల్లు రావడం వెనుక మళ్లింపు పథకం నడుస్తున్నట్లు అనుమానిస్తున్నారు. ఇందులో కొంతమంది స్థానిక విద్యుత్ అధికారుల పాత్ర కూడా ఉన్నట్టు సమాచారం. జైలుకు వచ్చే ఖైదీలు వివిధ వృత్తుల వారు ఉంటారు. విద్యుత్ పనుల్లో ప్రావీణ్యం ఉన్న ఖైదీలను ఉపయోగించుకుని జైలుకు సంబంధించిన విద్యుత్తును వసతి గృహానికి మళ్లించినట్లు ఆరోపణలు వినిపిస్తున్నది. ఆంధ్రజ్యోతి రాసిందంటే మనం కాదు. వాస్తవానికి ప్రతి సబ్ స్టేషన్ కు ఈఆర్ఓ విద్యుత్ రెవెన్యూ కార్యాలయం నుంచి విద్యుత్ వినియోగం బిల్లులకు సంబంధించిన జాబితా వెళ్తుంది. వినియోగంలో హెచ్చుతగ్గులు భారీగా ఉన్నప్పుడు స్థానిక సబ్ స్టేషన్ సిబ్బంది ఆయా కనెక్షన్లు ఉన్న ఇళ్లను, వాణిజ్య సముదాయాలను తనిఖీ చేస్తారు. ఎక్కడైనా విద్యుత్ చౌర్యం జరుగుతుందా అని తెలుసుకుంటారు. అటువంటిది హై కేటగిరీలో ఉన్న జైళ్ళ శాఖ అధికారికి వసతి గృహానికి తక్కువ మొత్తంలో విద్యుత్ బిల్లు వస్తున్నా స్థానిక సబ్ స్టేషన్ అధికారులు మౌనంగా ఉండడంపై విజిలెన్స్ అధికారులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. విజిలెన్స్ కి కంప్లైంట్స్ వెళ్ళాయి. ఇది వై జంక్షన్ లోని విద్యుత్ సబ్ స్టేషన్ ఒకటి ఉంటుంది. ఈ సబ్ స్టేషన్ పరిధిలోకి రాజమండ్రి సెంట్రల్ జైలు కూడా వస్తుందని నాకున్న సమాచారం. దీనికి సంబంధించి ఆ సబ్ స్టేషన్ ఏఈ గారిని వివరణ అడిగితే వెళ్ళామండి, చూసామండి అనేది ముక్తసరిగా సమాధానం చెప్పారు. ఆయన ఎందుకు వెళ్ళారు ఏంటన్నది ఆయన చెప్పలేదు. పైనుంచి ఏమన్నా ఆదేశాలు వచ్చాయా లేకపోతే ఏమన్నా చెప్పారా అన్నది తెలియదు, కానీ ఆయన మాత్రం పూర్తి స్థాయిలో చెప్పలేదు. రాజమండ్రి సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ గారు రాహుల్ గారికి ఫోన్ చేశాను నేను వివరణ కోసం. ఆయన ఏమన్నారంటే, ఏఈడిఈ వచ్చారండి, ఎందుకు వచ్చారో తెలియదండి, ఆయన కూడా అలా చెప్పారు. ముక్తసరిగా సమాధానాలు అనమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఒక అధికారి బాగోతం ఇది. అధికారి బంగ్లాకి ఎందుకు ఎంత తక్కువగా బిల్లులు వస్తున్నాయి అన్నది ఎన్కౌంటర్ పత్రిక నుంచి మేము అడుగుతున్న ప్రశ్న. సంవత్సరం నుంచి సంవత్సరంన్నర నుంచి మీరు విద్యుత్ శాఖ అధికారులు చోద్యం చూస్తున్నారా? ఎవరికైనా సామాన్యులకి ఎంత తక్కువ బిల్లు వస్తాయో ఊరుకుంటారా? అంటే ఇందులో తప్పొప్పుల మాట పక్కన పెడితే తప్పు ఎవరు చేశారన్నది విద్యుత్ శాఖ అధికారులు తేల్చాలి, విద్యుత్ శాఖ విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు తేల్చాలి. అధికారులు తప్పులు ఉంటాయంటే మరి మేము చెప్పలేము, అది విచారణ జరగాల అధికారుల మీద. ఆ జైలు శాఖకి సంబంధించిన ఉన్నతాధికారి ఇటువంటి పనులు ఎందుకు చేస్తారు అన్నది కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకు చేస్తారు? ఆయన చేయ చేయొచ్చో చేయకపోవచ్చేమో మనకు తెలియదు. మరి ఆయన బంగ్లాకి ఎంత తక్కువ విద్యుత్ ఎందుకు వినియోగం జరుగుతుంది, ఎంత తక్కువ బిల్లులు ఎందుకు వస్తున్నాయో మాకు తెలియదు. దాని మీద మరి ఏమైనా విద్యుత్ శాఖ అధికారులు సమాధానం చెప్పాలి, అందులో ఉన్న విజిలెన్స్ శాఖ అధికారులు సమాధానం చెప్పాలి. ఈ రోజు ఏఈడిఈలు ఎవరో వెళ్ళారంట, వాళ్ళు ఏమైనా తనిఖీలు చేస్తే వాళ్ళ సమాధానం చెప్పాలి. ఇది రాజమండ్రి సెంట్రల్ జైల్లో కరెంటు బిల్లుల మాయాజాలం. సామాన్యులకేమో వేలల్లో వస్తున్నాయి.
అధికారులకేమో వందల్లో వస్తున్నాయి. వంద కదా యాభై ఏడు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, నూట యాభై రూపాయలు ఏటో ఈ బిల్లులు. ఇది ఇలా జరుగుతుంది. మరి ఇప్పటికైనా తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన తిలక్ గారు, ఇంకా అధికారులు దీని మీద ఏమైనా దృష్టి సారించారా? ఏమైనా చర్యలు తీసుకుంటారా? ఇటువంటి విద్యుత్ చౌర్యం జరగకుండా సెంట్రల్ జైలు అంటే ప్రభుత్వం, ప్రభుత్వానికి సంబంధించింది, ప్రభుత్వ అధికారులే తప్పులు చేస్తే నివేదికలు ఇస్తారు, రిపోర్ట్లు ఇస్తారు, లేకపోతే వాళ్ళ వాళ్ళు మిలాఖాత్ అయి మమ అనిపించేస్తారన్నది చూడాలి. కానీ అధికారుల మీద చర్యలు ఏం తీసుకుని నాకు తెలియకుండా జరుగుతుందని ఏమన్నా ఆయన చెప్పొచ్చేమో, విద్యుత్ కనెక్షన్లకి నాకు సంబంధం ఉంటుందని చెప్పి అధికారి చెప్పొచ్చేమో. మొత్తానికి ఏం జరుగుతుందో తెలియదు. కానీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో మాత్రం కరెంటు బిల్లులు మాయాజాలం జరుగుతుంది. ప్రజలు దీనికోసం చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఎన్కౌంటర్ పత్రిక సంచలన కథనాలు రాస్తూనే ఉంది. ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాసింది. దీని మీద సమగ్రమైన విచారణ జరుపుతారా లేదా అన్నది విద్యుత్ శాఖ అధికారులకే వదిలేస్తున్నాం మేము. దీని మీద సమగ్రంగా విచారణ జరిపి అసలు ఎందుకు జరుగుతుంది ఏంటన్నది తూర్పుగోదావరి జిల్లా ఎస్సీ తిలక్ గారు ఆయన చెబితే బాగుంటుంది అన్నది మా ఎన్కౌంటర్ మీడియా నుంచి ఆ వస్తున్న ప్రశ్న మేము అడుగుతున్నాము. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఇది ఈ రోజు వీడియో ఫ్రెండ్స్. మీరు ఈ వీడియోను పూర్తిగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ మా మీడియాకి అండగా నిలబడండి. ప్రజా సమస్యల మీద మేము చేస్తున్న పోరాటం ఈ ప్రజలకు అంటే ప్రభుత్వాలు, పాలకులు, ఇంకా ప్రభుత్వ అధికారులు, వ్యవస్థలు వల్ల అన్ని రకాలుగా ఇబ్బందులు పడేవారు, సమస్యల్లో ఇరుక్కునేవారు మా ఎన్కౌంటర్ మీడియాను ఆశ్రయిస్తున్నారు. మేము మా వంతు మేము చేయగలిగింది మేము చేస్తున్నాము. మీ అందరి సహకారం కూడా మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.